మన మార్కెట్ నుంచి టమాటాలు తెచ్చుకున్నప్పుడు దోరగా ఉండే టమాటాలను తెచ్చుకుంటూ ఉంటాము. ఎందుకంటే ఎక్కువ రోజులు నిల్వ ఉంటాయి అని. కానీ వీటితో మనం కర్రీ కానీ రసం కానీ చేసినప్పుడు అంత టేస్టీగా ఉండవు. కానీ ఈ టమాటాలు తొందరగా పండించుకోవాలి అన్ అనుకుంటే ఈ చిట్కాని ట్రై చేయండి. ఏ డబ్బాలో అయితే మనం గోధుమ పిండిని స్టోర్ చేసుకుంటున్నామో ఆ డబ్బాను తీసుకొని ఆ డబ్బాలో మనకి ఎన్ని టమాటాలు కావాలో, కర్రీకి కానీ రసానికి కానీ ఎన్ని టమాటాలు కావాలో ఆ టమాటాలను ఆ డబ్బాలో వేసి పిండితో కవర్ చేయండి. ఇలా పిండితో కవర్ చేయడం వల్ల టమాటాలు తొందరగా పండుతాయి. ఈ విధంగా రాత్రి పెట్టి ఉదయాన్నే మనం ఈ టమాటాలను యూజ్ చేసుకుంటే కర్రీ కానీ రసం కానీ చాలా టేస్టీగా ఉంటుంది. ఈ చిట్కాని యూజ్ చేసుకొని మనం టమాటాలను తొందరగా పండించుకోవచ్చు. మీకు ఈ చిట్కా చాలా ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. మీకు ఈ టిప్ నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం ఒక్కోసారి కుక్కర్లో పప్పు వండేటప్పుడు పప్పులో నీళ్ళు ఎక్కువైపోయి పప్పు పొంగిపోతూ ఉంటుంది. అలా పప్పు పొంగిపోయినప్పుడు కుక్కరు, స్టవ్ అన్నింటి మీద పడుతుంది. మళ్ళీ వాటన్నిటిని క్లీన్ చేసుకోవాల్సి వస్తుంది. అలా కాకుండా ఇలా నేను చూపించిన విధంగా చేయండి. మన పప్పు ఎంత కావాలో తీసుకొని ఆ పప్పును శుభ్రంగా వాష్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఎన్ని నీళ్ళు కావాలో చూసుకొని అన్ని నీళ్ళు పోసుకున్న తర్వాత ఇందులోకి ఒక స్పూన్ని వేసుకోండి. ఇలా స్పూన్ని వేసుకొని పప్పుని ఉడికించుకోవడం వల్ల మనం పప్పు వండేటప్పుడు పప్పు పొంగిపోకుండా స్టవ్ మీద పడకుండా ఉంటుంది. ఈ విధంగా మన కిచెన్ని క్లీన్గా పెట్టుకోవచ్చు. పప్పు కూడా చాలా ఈజీగా ఉడికిపోతుంది. I hope మీకు ఈ టిప్ నచ్చిందని అనుకుంటున్నాను. మీకు ఈ టిప్ నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి. పాలు కాచిన తర్వాత పాలు చల్లారడానికి మూత తీసి ఇలా పెడుతూ ఉంటాము. ఇలా పెట్టినప్పుడు ఏదైనా పురుగులు పడతాయన్న భయంతో మళ్ళీ మూత పెట్టేసి చల్లారడానికి బయట పెడుతూ ఉంటాము. ఇలా పెడితే పాలు చల్లారడానికి చాలా టైం పడుతుంది. అలా కాకుండా మనం పాలు మీద మూత పెట్టడానికి ఏ మూతని యూజ్ చేస్తామో ఆ మూతకి ఇలా క్లిప్లను తీసుకొని నాలుగు వైపులా ఇలా నేను చూపించిన విధంగా పెట్టుకోండి. ఇలా పెట్టుకున్న తర్వాత ఇప్పుడు ఈ మూతను పాల మీద పెట్టండి. ఇలా పెట్టుకుంటే గిన్నెకి మూతకి గ్యాప్ వచ్చి ఆ గ్యాప్లో నుంచి గాలి వెళ్ళి పాలు తొందరగా చల్లారుతాయి. I hope మీకు ఈ టిప్ నచ్చిందని అనుకుంటున్నాను. మీకు ఈ టిప్ నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి. పిల్లలు ఇంట్లో కానీ స్కూల్లో కానీ హోంవర్క్ చదివేటప్పుడు మధ్య మధ్యలో వాష్రూమ్ కానీ వాటర్ కానీ లేసి వెళ్తూ ఉంటారు. అలా వెళ్ళినప్పుడు వాళ్ళు ఎక్కడి వరకు చదివారు అన్నది, ఏ పేజ్ వరకు చదివారు అన్నది ఒక్కోసారి వాళ్ళు గుర్తుండదు. వెతుక్కోవడానికి టైం వేస్ట్ చేసుకుంటూ ఉంటారు. అలా టైం వేస్ట్ చేసుకోకుండా ఈ చిట్కాని ట్రై చేయండి. తలకి హెయిర్ క్లిప్స్ ఉంటాయి కదండి, ఆ హెయిర్ క్లిప్స్ని తీసుకొని ఏ పారాగ్రాఫ్ వరకు చదివారో అక్కడ మార్క్ చేసి అక్కడ పిన్ చేసి పెట్టుకోండి. ఇలా పిన్ చేసి పెట్టుకోవడం వల్ల ఏ పారాగ్రాఫ్ వరకు చదివారో అన్నది గుర్తు ఉంటుంది. ఒకవేళ బుక్ క్లోజ్ చేసినప్పుడు కూడా ఏ పేజ్ వరకు చదివారో అన్నది ఆ పేజ్ని చాలా ఈజీగా ఈ విధంగా తీసుకోవచ్చు. ఈ విధంగా టైం వేస్ట్ చేసుకోకుండా మనం హోంవర్క్ని కంప్లీట్ చేసుకోవచ్చు. ఐ మనం చాలాసార్లు వెల్లుల్లిపాయని ఇలా డైరెక్ట్గా బయట పెట్టేసి స్టోర్ చేసుకుంటూ ఉంటాం. ఇలా స్టోర్ చేసుకుంటే కొన్ని కొన్నిసార్లు వెల్లుల్లిపాయలు పాడైపోతూ ఉంటాయి. అలా పాడవకుండా ఉండాలి అంటే ఇలా నేను చూపించిన విధంగా స్టోర్ చేసుకోండి. ఫస్ట్ స్టవ్ను వెలిగించి స్టవ్ మీద ఇలా వెల్లుల్లిపాయల మూతిని ఈ విధంగా కాల్చుకోండి. మరీ ఎక్కువగా కాల్చుకోకండి, ఈ విధంగా కొద్దిగా మాత్రమే కాల్చుకోండి. ఇలా వెల్లుల్లిపాయలను కాల్చి స్టోర్ చేసుకుంటే వెల్లుల్లిపాయలు చాలా రోజుల వరకు పాడవకుండా ఫ్రెష్గా ఉంటాయి. ఈ విధంగా మన దగ్గర ఎన్ని వెల్లుల్లిపాయలు స్టోర్ చేసుకోవాలి అనుకుంటున్నామో ఆ వెల్లుల్లిపాయలన్నింటినీ ఈ విధంగా కాల్చుకొని స్టోర్ చేసుకోండి. I hope మీకు ఈ టిప్ నచ్చిందని అనుకుంటున్నాను. మీకు ఈ టిప్ నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కొన్ని కొన్నిసార్లు మనం కూరలోకి ఉల్లిగడ్డని కోసినప్పుడు కొద్దిగా ఉల్లిగడ్డ మిగిలిపోతూ ఉంటుంది. అది మిగిలిపోయిన ఉల్లిగడ్డను అలాగే డైరెక్ట్గా బయట పెట్టేస్తే అది గాలికి ఎండిపోయి పాడైపోతూ ఉంటుంది. అలా కాకుండా మనం ఉల్లిగడ్డకు కొద్దిగా ఉప్పుని రాసి స్టోర్ చేసుకుంటే ఉల్లిగడ్డ మళ్ళీ మనం వాడేంత వరకు చాలా ఫ్రెష్గా ఉంటుంది, పాడవకుండా ఉంటుంది. ఈ విధంగా మిగిలిన సగం ఉల్లిగడ్డను ఈ విధంగా స్టోర్ చేసుకోవచ్చు.
వాటర్ క్లిప్ను తీసుకోండి. ఇలా తీసుకున్న తర్వాత దీనికి డబల్ సైడ్ ప్లాస్టర్ను అంటించుకోండి. ఇలా అంటించుకున్న తర్వాత ప్లాస్టర్కి ఉన్న పేపర్ను తీసేయండి. ఇప్పుడు ఈ క్లిప్ని మనం ఎక్కడైతే షింక్ ఏరియా ఉంటుందో ఆ ఏరియాలో గోడకి అంటించుకోండి. దీనికి హ్యాండ్ టవల్ని పెట్టుకోండి. ఈ విధంగా మనం షింక్ ఏరియాలో హ్యాండ్ టవల్ పెట్టుకోవడానికి హోల్డర్ లేనప్పుడు దీన్ని ఒక హోల్డర్గా యూజ్ చేసుకోవచ్చు. చూడడానికి కూడా చాలా నీట్గా కనిపిస్తుంది. యూజ్ చేసుకోవడం కూడా చాలా ఈజీ. I hope మీకు ఈ టిప్ నచ్చిందని అనుకుంటున్నాను. మీకు ఈ టిప్ నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం ఆన్లైన్లో ఏదో ఒకటి ఆర్డర్ పెడుతూ ఉంటాము. అలా ఆర్డర్ పెట్టినప్పుడు నాకు వచ్చిన బాక్సే ఇది. దీంట్లో హనీ బాటిల్ ప్యాక్ అయ్యి వచ్చింది. ఈ బాక్స్ని ఓపెన్ చేసిన తర్వాత ఈ బాక్స్ చూడడానికి చాలా నీట్గా ఉందని దీన్ని పడేయకుండా నేను రీయూజ్ చేసుకుంటున్నాను. దీంట్లో నేను ఎగ్స్ని పెట్టుకొని స్టోర్ చేసుకుంటున్నాను. దీన్ని ఎగ్స్ కోసమే కాకుండా అనేక విధాలుగా కూడా యూజ్ చేసుకోవచ్చు. మనం స్టేషనరీని పెట్టుకోవచ్చు. మనం ఇంట్లో ఉండే చిన్న చిన్న వస్తువుల్ని ఇంట్లో పెట్టుకొని స్టోర్ చేసుకోవచ్చు. ఏ క్లిప్స్ని, రబ్బర్ బ్యాండ్స్ని ఏదైనా పెట్టుకొని స్టోర్ చేసుకోవచ్చు. ఈ విధంగా మనం ఆన్ ఆన్లైన్లో ఆర్డర్ చేసినప్పుడు ఏదో ఒకటి బాక్స్ వస్తుంది కదండి. ఆ బాక్స్ని పడేయకుండా మనం అనేక విధాలుగా యూజ్ చేసుకోవచ్చు. చూస్తున్నారు కదా ఎంత నీట్గా ఉందో. ఈ విధంగా మనం బాక్సెస్ని పడేయకుండా మన ఇంట్లో ఏదో ఒక దానికి ఉపయోగించుకోవచ్చు. మీకు ఈ టిప్ నచ్చిందని అనుకుంటున్నాను. మీకు ఈ టిప్ నచ్చితే ఒక లైక్ చేయండి. కొన్ని కొన్నిసార్లు మనం లైట్ను వెలిగించుకోవడానికి అగ్గిపుల్లని గీరినప్పుడు అగ్గిపుల్లలు తొందరగా వెలగవు. అలాంటప్పుడు చాలా చికాకుగా అనిపిస్తుంది. ఈ మరి ఈ చలికాలంలో అయితే అగ్గిపుల్లలు తొందరగా మెత్తబడిపోతూ, తేమ తగిలి తొందరగా మెత్తబడిపోతూ ఉంటాయి. అలాంటప్పుడు ఈ చిట్కాని ట్రై చేయండి. మనందరి ఇంట్లో చాక్ పీసులు కానీ స్లేట్ పెన్సిల్ కానీ ఉంటాయి కదండి. వాటిని ఒక ముక్క తీసుకొని ఇలా మ్యాచ్ బాక్స్లో పెట్టుకోండి. ఇలా పెట్టుకోవడం వల్ల మ్యాచ్ స్టిక్స్లో ఉండే తేమదనాన్ని అంతా ఈ చాక్ పీసు పీల్చేసుకుంటుంది. మనం ఎప్పుడు అగ్గిపెట్టెను వెలిగించినా అగ్గిపుల్లలు తొందరగా వెలుగుతాయి. I hope మీకు ఈ టిప్ చాలా ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. కందిపప్పుని ఎక్కువగా కొని తెచ్చుకొని పెట్టుకొని స్టోర్ చేసుకుంటూ ఉంటాము. ఇలా కొని తెచ్చిన దాన్ని అలాగే పెట్టుకొని స్టోర్ చేసుకుంటే అది త్వరగా పురుగు పట్టి పాడైపోతూ ఉంటుంది. అలా పురుగు పట్టి పాడవకుండా ఉండాలి అంటే ఇప్పుడు నేను చెప్పిన చిట్కాని ట్రై చేయండి. కందిపప్పు స్టోర్ చేసుకునే డబ్బాలో కొద్దిగా ఎండు కొబ్బరి ముక్కను వేసుకొని స్టోర్ చేసుకోండి. ఇలా ఎండు కొబ్బరి ముక్కను వేసుకొని స్టోర్ చేసుకోవడం వల్ల కందిపప్పుకి త్వరగా పురుగు పట్టకుండా పాడవకుండా ఉంటుంది. ఈ విధంగా మనం కందిపప్పుని ఎక్కువ రోజుల వరకు పాడవకుండా స్టోర్ చేసుకోవచ్చు. I hope మీకు ఈ చిట్కా నచ్చిందని అనుకుంటున్నాను. మీకు ఈ టిప్స్ అన్ని నచ్చాయని అనుకుంటున్నాను. మీకు ఈ టిప్స్ అన్ని నచ్చితే నా వీడియోని మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరిన్ని కొత్త వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thanks for watching.